సో మనతో పాటు ఎల్లమ్మ తల్లి టెంపుల్లోని అర్చకులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. రేపు కళ్యాణం ఎలా జరగబోతుందో కూడా తెలుసుకుందాం. నమస్తే స్వామీజీ.
శ్రీమాత్రే నమః.
సో రేపు ముఖ్యంగా కళ్యాణం ఏ సమయంలో స్టార్ట్ అవబోతుంది, అలాగే అమ్మవారికి ఎలాంటి పూజలు అందించబోతున్నారు రేపు?
రేపు పొద్దున అమ్మవారికి మూడు గంటలకు అమ్మవారికి అభిషేకం, అభిషేకం తర్వాత అమ్మవారికి అలంకారం, అలంకారం తర్వాత భక్తులకు దర్శనము, దర్శనం తర్వాత అమ్మవారిని పెళ్లి కూతురును తొమ్మిది గంటలకు పెళ్లి కూతురుని రెడీ చేస్తాం.
ఓకే.
చేసి తొమ్మిది పది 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 గంటల ప్రాంతంలో అమ్మవారిని మేళతాళాలతోటి కళ్యాణ మంటపం తీసుకెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత పదకొండు బావు పదకొండు గంటలకు అమ్మవారి కళ్యాణోత్సవం అంగరంగ అమ్మ అమ్మ పదకొండు గంటలకు అమ్మవారి కళ్యాణోత్సవం కళ్యాణం జరుగుతుంది.
కళ్యాణం స్టార్ట్ అవుతుంది.
అమ్మ అమ్మవారికి
ఓ ఇప్పుడు పదకొండు గంటలకు మొదలుకొని మన సాయంత్రం ఏ టైం వరకు జరుగుతుంది స్వామి?
సాయంత్రము దాదాపు ఐదు ఆరు గంటల వరకు భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తూనే ఉంటారు. అమ్మవారిని తొమ్మిది గంటలకే కళ్యాణ మండపం తీసుకెళ్తాం, పైకి తీసుకెళ్తాం.
పైకి తీసుకెళ్తారు.
తీసుకెళ్ళిన తర్వాత అమ్మవారిని అలంకారం అవన్నీ చేసిన తర్వాత పది పది బావుకు అట్లా కళ్యాణం మొదలుపెట్టి పదకొండు గంటలకు అమ్మవారి మాంగళ్యధారణ అవి జరుగుతాయండి.
ఓకే.
అట్లా
ముఖ్యంగా ఈ అంటే కళ్యాణంలో ఎంతమంది అర్చకులు పాల్గొనబోతున్నారు?
దాదాపు ఒక పదిహేను ఇరవై మంది అర్చకులు పాలు. మేమే కాక బయట నుంచి కూడా వేద పండితులు వస్తారు. మా వేద పండితులు బయటి వాళ్ళతోటి కళ్యాణం.
చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ముఖ్యంగా అమ్మవారి కళ్యాణం జరుగుతున్నప్పుడు ఆ టెంపుల్లో ఆ దర్శనం అనేది ఉంటుందా అండి, లేకుంటే బయటనే ఆపేస్తూ ఉంటారా?
లేదు, దర్శనం యథావిధి జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
దర్శనానికి వచ్చే భక్తులు దర్శనానికి వెళ్తుంటారు. అమ్మవారి కళ్యాణం తిలకించే భక్తులు కళ్యాణం అయిపోయిన తర్వాత వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తారు.
ఓకే.
కొంతమంది అమ్మవారి ముందు దర్శనం చేసుకొని కళ్యాణం చూస్తారు అన్నట్టు. అట్లా
సో ఈ పూజలు ఎన్ని రోజులు ఉంటాయండి ఈ మహోత్సవాలు?
మూడు రోజులండి, మూడు రోజులు.
ఓకే.
ఈరోజు సోమవారం అమ్మవారిని పెళ్లి కూతురు చేసి సాయంత్రం ఎదుర్కోళ్ళు ఉంటాయి. ఎదుర్కోళ్ళ తర్వాత పొద్దున మళ్ళీ అమ్మవారిని పదకొండు గంటలకు రేపు మంగళవారము కళ్యాణం.
ఓకే.
కళ్యాణం వచ్చిన తర్వాత బుధవారం రోజు అమ్మవారి సాయంత్రం రథోత్సవం అవుతుంది.
ఓకే.
అమ్మవారు రథం మీద balkampet పురవీధులలో అంతా ఊరేగి
ఓకే. అంటే ఈ ఎంత దూరంలో ఊరేగింపు జరుగుతుందండి?
ఊరేగింపు అంటే ఇప్పుడు ఈ balkampet నుంచి మన ఈ చౌరస్తా నుంచి ఇట్లా చుట్టూ ఒక
ఓకే. సుమారుగా ఎంతసేపు ఈ రథోత్సవం జరుగుతుంది అంటారు?
సుమారు ఒక ఐదు ఆరు ఆరేడు గంటలు పడుతుందండి.
ఓకే. ఆరేడు గంటలు కూడా
ఆరు గంటలకు స్టార్ట్ చేసినామంటే రెండు అర్ధరాత్రి రెండు పన్నెండున్నర రెండు తోటి అందరు చాలామంది భక్తులు ఇక మేళతాళాలతోటి కోలాటాలు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలతోటి తీసుకెళ్ళి అమ్మ
నైట్. ఓకే. ఓకే. ఈ రథోత్సవం అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మవారిని తీసుకురావడం అదంతా ప్రాసెస్ ఎట్లా ఉంటుందండి?
అమ్మవారిని రథోత్సవం అయిపోయిన తర్వాత అమ్మవారిని మళ్ళీ లోపల తీసుకొచ్చి అమ్మవారిని యథావిధిగా మళ్ళీ చేసి మళ్ళీ నిత్య నిత్య పూజలు ఎట్లా జరుగుతుంటే అట్లా జరుగుతుంటాయండి అట్లా.
మళ్ళీ పూజలు జరుగుతా సో మొత్తంగా ఇది అయితే ఇవాళ, రేపు, ఎల్లుండి మూడు రోజులు కూడా ఇవాళ అనేది అమ్మవారికి పూజలు జరుగుతాయి. అలాగే రేపు అమ్మవారిని అలంకరించి రేపు ఉదయం పదకొండు గంటలకు కళ్యాణం జరుగుతుందని అంటున్నారు. అలాగే ఎల్లుండి చూసుకున్నట్టయితే ఎల్లుండి అమ్మవారి రథోత్సవం ఉంటుంది. Evening six o'clock start అయ్యి దాని తర్వాత నైట్ టూ ఓ క్లాక్ వరకు కూడా రథోత్సవం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు.
ఏమైంది ఏమైంది?
సో ఇక్కడ ఉన్నటువంటి భక్తులే కాదు, హైదరాబాద్లో నలుమూలల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారి కళ్యాణోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సైరా మీడియా. కెమెరామెన్ వినయ్తో కిరణ్ సైనింగ్ ఆఫ్.